హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా వక్ఫ్ బోర్డుకి టీడీపీ పార్టీ జనసేన పార్టీ మద్దతు ఇచ్చింది మనందరికీ తెలుసు. ముస్లింలందరూ కూడా టీడీపీ పార్టీని జనసేన పార్టీని కోరింది ఏంటంటే వక్ఫ్ బోర్డు సవరణకి మద్దతు ఇవ్వద్దు, ఒకవేళ సవరణకి మద్దతు ఇస్తే మా హక్కులకు భంగం కలుగుతుంది అని చెప్పేసి వక్ఫ్ బోర్డుకి సంబంధించిన అలాగే టీడీపీ పార్టీలో కూడా చాలామంది ముస్లింలు టీడీపీ పార్టీకి అలాగే జనసేన పార్టీకి విన్నవించారు. కాకపోతే వీళ్ళ యొక్క ఏదైతే విన్నపాన్ని పట్టించుకొని టీడీపీ జనసేన పార్టీలు వక్ఫ్ బోర్డుకి మద్దతు ఇవ్వడం జరిగింది. కేంద్రంలో ఆ బిల్లు పాస్ కావడం కూడా జరిగింది. రేపు మాపు రాష్ట్రపతి ముద్ర వేస్తారు, అది చట్టంగా మారుతుంది. అయితే ఈ సందర్భంలో ముస్లింలు అందరూ కూడా టీడీపీకి జనసేనకి పెద్ద ఎత్తున వ్యతిరేకంగా ర్యాలీ తీస్తున్నారు. అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ర్యాలీ తీస్తున్నారు అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో కొంతమంది ముస్లింలు ఇప్పటివరకు టీడీపీలో కొనసాగిన ముస్లింలు ఉన్నారు కదా, అందులో భాగంగా మొదటిసారి ఒక ముస్లిము టీడీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన ఎవరు అంటే వాజిద్ ఖాన్ అంట. తెలుగుదేశం పార్టీ మాజీ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్, తెలుగుదేశం పార్టీ మాజీ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కనపడుతుంది కదా, ఈయన లెటర్ కూడా రాశారు. ఒకసారి ఆ లెటర్ చదువుదాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గొప్ప పరిపాలన దీక్ష దీక్షను నమ్ముతూ శ్రీ కేశినేని శివనాథ్ గారు తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడడం చూసి వాజిద్ ఖాన్ మాజీ డైరెక్టర్ అనే నేను స్ఫూర్తి పొంది తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీ కేశినేని శివనాథ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నా వంతు కృషి చేశాను. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి అనుకూలంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు పలకటాన్ని వ్యతిరేకిస్తూ ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యాడంట. అయితే ఒక మైనార్టీ నేతగా నేను ఈ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను, ఇట్లు ధన్యవాదాలతో అని చెప్పేసి వాజీ వాజిద్ ఖాన్ ఈయన మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ అంట. అంటే కేశినేని చిన్ని ఉన్నారు కదా, ఆయన అనుచరుడు అంట. ఏదేమైనా కానీ మొదటిసారిగా టీడీపీ పార్టీకి ఒక రాజీనామా జరిగింది అని చెప్పేసి మనమైతే అర్థం చేసుకోవచ్చు. మరి ఇంతటితో నాగుతారా, ఇంకా కొంతమంది ముస్లిం నాయకులు టీడీపీ పార్టీకి రాజీనామా చేస్తారా అనేది మనం చూడాలి.